నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఏపీ నిరుద్యోగులకు ఒక శుభవార్త, వారికి dsc ఉచిత coaching అంటూ ఒక వార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. ఏపీలో కొంతమందికి dsc ఉచిత coaching ఎందుకు రెడీ అయింది, ఇచ్చేందుకు రెడీ అయింది ఇక్కడ ప్రభుత్వం. dsc ప్రిపేర్ అవుతున్న మైనారిటీ విద్యార్థులకు ఉచిత coaching ఇవ్వాలని మంత్రి ఫారూక్ ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ ప్రైవేట్ సంస్థ భాగస్వామి భాగస్వామ్యంతో ఈ శిక్షణ ఇస్తామని పేర్కొనడం జరిగింది. దీనికోసం అభ్యర్థులు గుర్తుంచుకోండి, W W W dot A P C E D M M W D dot ఓఆర్జీలో. So ఈ వెబ్సైట్లో అయినా సరే లేదా మైనారిటీ డైరెక్టర్ కార్యాలయంలో అప్లై చేసుకోవాలని మంత్రి ఫరూక్ సూచనలు చేయడం జరిగింది. ఇక మరిన్ని వివరాల కోసం zero eight double six two nine seven zero five six seven అనే ఫోన్ నెంబర్కు కాల్ చేస్తే పూర్తి వివరాలు కూడా తెలుస్తాయని మంత్రి వెల్లడించారు. విద్యార్థులకు ఎలాంటి సమస్యలు లేకుండా భవిష్యత్తులో చూస్తామని కూడా ఆయన వివరించారు. పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి అండగా నిలుస్తామని మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. సో మైనారిటీ విద్యార్థులు ఒకసారి వివరాలు కనుక్కోండి, మీరు ఉచితంగా ఆ coaching తీసుకోవచ్చు. సో గ్రేట్, మంచి పని చేశారు మంత్రి గారు ఫరూక్ గారు.